నమస్తే ఆల్. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి నిన్న ఋషికొండ మీద ఏం చేయాలి అన్న ఒక సందిగ్ధతను మీరు అసెంబ్లీలో వెలుబుచ్చారు. దానికి నా సలహా ఏంటంటే, అరుణాచలంలో ఆలయం అనే ఒక హోటల్ ఉంటుంది. దాంట్లో 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు గదులు ఉంటాయన్నమాట. సో దాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఆ విధంగా ఋషికొండ కూడా ప్రజా ఆదాయంతో కట్టబడింది, ప్రజా స్థలంలో కట్టబడింది అన్నమాట. దాన్ని కూడా గొప్ప ఋషులు, సప్త ఋషులు అట్లాంటి ఒక ఆర్కిటెక్చర్గా కొద్ది ఖర్చు పెట్టి దాన్ని కూడా ఇదే విధంగా 1000 రూపాయల నుంచి <clears throat> 10,000 రూపాయల వరకు రూములు, గదులు ఉండేలా, సామాన్యులకు అందుబాటులో ఉండేలా చేయగలిగితే ప్రజాస్వామ్యానికి నిజంగా నిజమైన అర్థం ఉంటుంది. ఋషికొండను ఏపీ టూరిజం ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతో సో దీన్ని నిర్వహించాలని కోరుతున్నాను. స్టార్ హోటల్కి ఇవ్వండి అని చెప్పి కొందరు సలహా ఇస్తున్నారు. అలాంటి ఎదవల మాటలు వినొద్దండి దయచేసి. సో దాన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సో ధరలతో దాన్ని ఏపీ టూరిజం నిర్వహించేలా, సో లేదంటే ఏదైనా ప్రైవేట్ హోటల్కు అద్దెకిచ్చినా కానీ వాళ్ళు నిర్వహించేలా, సో దయచేసి ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రజాస్వామ్యానికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. Thank you Chandrababu Naidu గారు.